Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీ, అదే majjiga pulusu. సూపర్ టేస్టీగా ఉంటుంది కదా, చాలామందికి ఇది ఫేవరెట్ అయి ఉంటుంది. నాకు కూడా మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం అనమాట. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం కొద్దిగా ధనియాలు, 1 or 2 spoons ధనియాలు, అలాగే ఒక 2 స్పూన్స్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక స్పూను మిరియాలు. చిన్న చిన్న స్పూన్స్ వేసుకోండి మిరియాలు. మీరు తినే కంటెంట్ని బట్టి మీరు ఇవి ఎక్కువ తక్కువ థిక్నెస్ కావాలంటే పేస్ట్ మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో 2 మిరపకాయలు వేసి కొద్దిగా వాటర్ పోసి మనం ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముక్కలు కోసుకునే ముందు అవి సోక్ చేసేసుకున్నామంటే మనకి టైం సరిపోతుంది అనమాట. ఈలోపు మనం కొద్దిగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసి లైట్గా కచ్చాపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకుందాం. ఎక్కువ పేస్ట్ లాగా దంచుకోవాల్సిన అవసరం లేదు. మనకి కచ్చపచ్చగా ఉంటే ముక్కలు, అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు తగులుతూ ఉంటే చిన్న చిన్ని ముక్కలు బాగుంటుందన్నమాట. సో అలా దంచేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి నేను ఇక్కడ టొమాటోస్, ఆనియన్స్, అలాగే గుమ్మడికాయ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, క్యారెట్, సొరకాయ ముక్కలు, అలాగే వంకాయ ముక్కలు మనం కట్ చేసి నీళ్ళలో పెట్టుకుంటాం కదా, సో ఆ ముక్కలను కూడా వేసుకుందాం. ఇందులోకి ఇలాంటి ట్రెడిషనల్ కూరలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. వీటిల్లో మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. దోసకాయ కానీ ఇంకా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టాల్సిన అవసరం లేదండి. పైన ఊరికే మూతలాగా పెట్టేసి కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు టైం లేకపోతే కనుక అప్పుడు 1 or 2 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మరీ పేస్ట్ అయిపోతే బాగోదు, నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు వేసి మూత పెట్టి ఉడికించుకుందాం. విజిల్ పెట్టాల్సిన పని లేదనమాట. మీకు టైం లేకపోతే కనుక పెట్టుకోండి, 1 or 2 whistles సరిపోతాయి. సో దాంతోపాటు నేను ఇందాక పచ్చిమిరపకాయలు వేయడం మర్చిపోయాను అనమాట. సో మళ్ళీ మూత తీసి కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ బజ్జీ చిల్లీస్ వేసాను అనమాట. ఇవి చాలా బాగుంటాయి. మనం majjiga pulusu తినేటప్పుడు కూడా వీటినైతే మనం కొరుక్కుని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మామూలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోకండి, కారం వచ్చేస్తుంది ఎక్కువ. బజ్జీ పచ్చిమిరపకాయలు అయితే మనకి గింజలు అవి తీసేసి ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు మనం వాటిని కూడా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఇంకా ముక్కలు ఉడికిపోయినట్టే. ఒకసారి మనం 2-3 ముక్కలు ప్రెస్ చేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈలోపు మనం ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసి వీటిని పేస్ట్ చేసుకోవాలన్నమాట. వీటితో పాటు కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర అలాంటివి కూడా ఇందులో వేసేసి మనం గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. మజ్జిగలో వేసినప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇది చాలా చాలా ట్రెడిషనల్ రెసిపీ అండి. పాతకాలంలో మన బామ్మలు, అమ్మమ్మలు అందరూ ఈ రెసిపీని చేసేవాళ్ళు కదా. మా మమ్మీ వాళ్ళు చేస్తారు, అలాగే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కూడా చేస్తూ ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుంది, అందరికీ ఫేవరెట్ అనమాట. ఆ రోజు అందరూ కడుపు నిండా అన్నం తిన్నారు అనే ఫీలింగ్ వస్తుంది ఇలాంటి రెసిపీస్ చేసుకుంటున్నప్పుడు కదా. సో ఇప్పుడు మనం పెరుగుని చక్కగా చిలికేసుకోవాలండి. మజ్జిగలాగా పల్చగా చేసుకుని, పల్చగా కానీ చిక్కగా కానీ పుల్లగా ఉండాలి. అలాగే దీనిలోకి ఇప్పుడు మనం ఈ పేస్ట్ వేస్తాం కదా, ఇప్పుడు రెడీ చేసుకున్న పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, తెరకలు అవి లేకుండా. లేకపోతే మనకి చూడటానికి అంత కంఫర్టబుల్గా ఉండదు. సో ఇట్లా మనం వేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాతే దీన్ని ఆ ముక్కల్లోకి వేసుకోవాలన్నమాట. మీరు థిక్నెస్ని ఇంకా ఎక్కువ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే కొద్దిగా ధనియాలు, శనగపప్పు ఇవి ఎక్కువ వేసుకోండి. మీకు లూజ్గా తినటం ఇష్టం అనుకుంటే తక్కువ వేసుకోండి. ఫ్లేవర్స్ అనేవి మనకు తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవటమే కదా, అంతే, అంతకు మించి ఏమీ ఉండదు. సో చక్కగా వీటిని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసేసుకుని ఇందాక మనం ముక్కలన్నీ చక్కగా ఉడికించాం కదా, ఆ ముక్కల్లోకి ఇవి వేసుకోవాలి. ఈ మిక్స్చర్ని పోసి చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి కొంతమంది ఆకుకూర కూడా వేస్తుంటారండి, తోటకూర, బచ్చల కూర అలాంటివి. కానీ నాకెందుకో ఆకుకూర వేసిన టేస్టు వేరే వచ్చేస్తుంది, ఫ్లేవర్ అంతా అది డామినేట్ చేసేస్తుంది అనిపిస్తుంది. సో నేను అందుకని మజ్జిగ పులుసులో ఎక్కువ వేయను అనమాట. ఎక్కువ నాకు ఇలా ముక్కలతోటి చేసుకుంటేనే చాలా ఇష్టము. అలా చేసుకోవాలనుకుంటే అదొక వేరే ప్రాసెస్ ఉంటుంది. అంటే ఏం లేదు, తోటకూర కానీ బచ్చల కూర కానీ చక్కగా కడిగేసి కట్ చేసుకుని సన్నగా ముక్కలు ఇందులోకి వేసుకోవాలన్నమాట. సో ఆ రెసిపీని మనం ఇంకోసారి చూద్దాం. లేదంటే మనం తోటకూర, ఓన్లీ తోటకూరతోటి కూడా majjiga pulusu, బచ్చల కూరతో కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. అవి మనం నెక్స్ట్ ఇంకొక రెసిపీస్లో చూద్దాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మనం సాల్ట్ ఫైనల్గా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇందాక వేసింది కొద్దిగా సరిపోలేదు, అందుకని మళ్ళీ వేసాను.
వేసేసి మూత పెట్టేసి సేమ్ ఇందాకలాగానే కుక్కర్ విజిల్ పెట్టాల్సిన అవసరం లేదు. సైడ్గా ఒక మూత పెట్టేసి మనం కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక 5 మినిట్స్ పొంగు వచ్చేంత వరకు, ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మనం ఆ ముక్కలతోటి మజ్జిగని ఉడికిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లటి మజ్జిగ ఉంటే కనుక ఖచ్చితంగా వాటినే వాడండి. లేకపోతే మనం ముందు రోజే పెరుగుని బయట ఉంచేసుకుంటే ఎంత పెరుగు కావాలో అంత ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఆల్రెడీ అప్పుడు అవి చక్కగా పులిసిపోతాయి కదా, అది కూడా బాగానే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఒక స్పూన్ గీ తీసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా మినప్పప్పు, అలాగే జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసి పోపు పెట్టుకుందాం. మంచి పోపే ఏ డిష్కైనా టేస్ట్ వస్తుంది కదా. సో ఇప్పుడు నేను ఇందాక రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసి మిక్స్ చేసుకుందాం. అలాగే కావాలనుకుంటే ఇందులో కూడా మనం కరివేపాకు వేసుకోవచ్చు. ఇందాక ఆల్రెడీ పేస్ట్లో కూడా వేసాను కదా, మళ్ళీ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసేసి మనం పోపు రెడీ చేసుకుందాం. చివరిగా కొద్దిగా ఇంగువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇలాంటి రెసిపీస్కి ఇంగువ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్లేవర్ అంతా అదే ఇస్తుంది మనకి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసాను. నాకు కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్స్ చాలా చాలా ఇష్టం అండి. మోస్ట్ ఆఫ్ the డిషెస్లో నేను వాటిని యూస్ చేస్తూ ఉంటానన్నమాట. మనకి వాటిలో చాలా న్యూట్రిటివ్ వాల్యూస్ ఉంటాయి కదా, హెయిర్కి కానీ అలాగే డైజెషన్ ఇష్యూస్కి కానీ కరివేపాకు చాలా చాలా మంచిది కదా. సో ఏదో రకంగా మనం అలాగా లీఫీ వెజిటబుల్స్ని యూస్ చేసుకుంటూ ఉండాలి. మిక్సీ పట్టేస్తే ఏమవుతుందంటే పిల్లలు తినేటప్పుడు అది ఫుడ్లో కలిసిపోయి వెళ్ళిపోతుంది. లేకపోతే ఏమవుతుంది, తీసి పక్కన పడేస్తుంటారు కదా. నేనైతే తినేస్తాను కానీ పిల్లలు తినరు కదా అలాంటి వాటిని. సో అది కూడా ఒక టిప్ అనమాట. మనం ఇట్లా మిక్సీ పట్టేటప్పుడు కరివేపాకు కొత్తిమీర పేస్ట్ లాగా వేసేస్తే వాటిని తీసేసి పక్కన పడేయకుండా తినేస్తూ ఉంటారు. చారులో కూడా నేను అలాగే వేస్తూ ఉంటాను అనమాట. కరివేపాకు వీటిని టమాటోస్తో పాటు పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇట్లా అన్నీ మిక్స్ చేసేసి పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని నేను రసంలో వాడేస్తాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే మనకి ఇవన్నీ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి పిల్లలకి చాలా మంచిది. సో ఇంకా మనం ఇప్పుడు ఫైనల్గా ఇంగు వేసేసుకుని ఈ పోపుని మజ్జిగ పులుసులోకి వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా చక్కగా majjiga pulusu కూడా ఉడికిపోయింది. ఇందులోకి మనం ఇందాక రెడీ చేసుకున్న పోపుని వేసేసుకుని మూత పెట్టేసి ఒక 2 to 3 minutes cook చేసుకుంటే సరిపోతుంది. పోపు ఫ్లేవర్ అంతా కూడా మజ్జిగ పులుసుకి పట్టి చాలా టేస్టీగా అలాగే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు పోపు ఇందులోకి వేసేసుకుందాం. వేసేసి మూత పెట్టేసుకుంటే మనకి ఫ్లేవర్స్ అన్నీ పులుసులో చక్కగా పట్టి టేస్టీ టేస్టీ majjiga pulusu రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాతకాలం నాటి వంటలు ఎప్పుడు సూపర్, ఓల్డ్ is gold అంటారు కదా, అది ఎప్పుడు నిజమండి. ఆ రెసిపీస్ని మనం ఇలా ట్రై చేసి తింటూ ఎంజాయ్ చేయడమే కాకుండా అందులోని చక్కటి న్యూట్రిటివ్ వాల్యూ, పోషక విలువలు ఇలాంటివన్నీ మనకి మన పిల్లలకి కూడా అందిస్తూ ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఇంకా మనకి డిష్ రెడీ అయిపోయినట్లే. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారు కదండి. ఇది ఓల్డ్ స్టైల్లో అనమాట. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చేసే పద్ధతిలో నేను చేశాను. సో ఇందులో ఆకుకూర కావాలనుకుంటే మీరు అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా మనం బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకున్నామంటే చూస్తుంటేనే ఎంత బాగుందో అనిపిస్తుంటుంది. మళ్ళీ చేసుకుని తిందాం అనిపిస్తుంది. చేసి 2 డేస్ అయిపోయింది, మళ్ళీ చేసుకుని తిందాము అనిపిస్తుంది అనమాట. అంత ఇష్టం నాకు ఈ రెసిపీ, ఇంట్లో అందరికీ కూడా. So Sahi's healthy kitchen vlogs presents majjiga pulusu. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, ట్రెడిషనల్ రెసిపీస్ కోసం, అలాగే బ్యూటిఫుల్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు పర్సనలైజ్డ్ నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. సో నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.